దైవానుగ్రహంతో అందరూ బాగున్నారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం వీడియోలోకి వెళ్దామా? ఈరోజు నేను మనం ఇంటి ముందర వేసుకునే ముగ్గు రంగవల్లిక గురించి తెలుసుకుందాం. ముగ్గుకు అసలు పేరు రంగవల్లిక కదా. రంగం అంటే వేదిక, వల్లి అంటే తీగ, రంగవల్లికి అర్థం. అలాంటి రంగవల్లికను మన ఇంటి వాకిట్లో ప్రతిరోజు ప్రతి ఇల్లాలో వేస్తుంటే లక్ష్మీ కళ. ఆ ముగ్గు అంటేనే లక్ష్మీదేవికి ఆహ్వానం కదండి. ముగ్గు లేకపోతే ఇల్లు బోసిగా ఉంటుంది. ఎంత పెద్ద ఇల్లు అవని, ఎంత అందమైన ఇల్లు అయినా ఉదయాన్నే ఆ ఇంటి ముంగిట్లో ఒక ముగ్గు ఉంటే ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది. సనాతన ధర్మంలో ముగ్గుకి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఎవరింట్లో అయినా ముగ్గు వేయకపోతే వారు అశౌచంలో ఉన్నారని, మైలలో ఉన్నారని అంటూ ఉంటారు. అందుకే ముగ్గు పెట్టడం లేదని చెప్తూ ఉంటారు. పూర్వం భిక్షాటనికి వచ్చేవాళ్ళు కూడా ముగ్గు లేని ఇంట్లో చూసి వెళ్ళిపోతారు, వీళ్ళింట్లో ఏదో అశౌచకం ఉంది అని. అలాంటి అర్థాలు కూడా చాలా ఉంటాయి. ఆ అమ్మవారు మన ఇంటికి సూక్ష్మ రూపంలో వస్తుంది కదా. ఇంటి ముందరు ఏ రూపంలో వస్తుందో తెలియదు. ఉదయాన్న మనం రంగవల్లికను వేసి ఉంచితే ఆ అమ్మవారికి ఆహ్వానం పలికినట్లే కదా. మన ఇంటికి ముగ్గు వేయడం అలంకారం, అందం, నిండుతనం. పూజలో కూడా మనం ముగ్గు వేసుకునే పీటను పెట్టుకుంటాం. అంత ప్రాముఖ్యత ముగ్గుకి. ముగ్గులో పిండి కలిపి మనం పెట్టుకోవాలి. మన చుట్టూ ఉన్న పక్షులు, జీవరాశులు వీటికి కూడా ఆహారంగా ఉపయోగపడుతుంది కదా. మన ఇంట్లోకి సూక్ష్మక్రిములు దరిచేరవు. ఇంటి ఇల్లాలే ప్రతిరోజు ముగ్గు వేయడం సాంప్రదాయం. లక్ష్మీ కళ ఉంటుంది, చాలా కళగా ఉంటుంది. చాలామంది ఉదయం సాయంత్రం కూడా ముగ్గు వేస్తారు. సాయంత్రం ముగ్గును సంధ్యా ముగ్గు అంటారు. ముగ్గు అనేది ప్రతిరోజు పెట్టుకోవడం చాలా మంచిది. మంచి మాసాలోనే కాకుండా, పూజలు చేసేటప్పుడే కాకుండా ప్రతిరోజు ఇల్లాలు ఇంటి వాకిట్లను శుభ్రం చేసుకుని రంగవల్లికను వేసుకుని తులసమ్మకు నీళ్లు పోసుకుని ఆ సూర్య నమస్కారం చేసుకుంటే చాలా శుభ ఫలితాలు ఉంటాయండి. మనం రంగవల్లిక వేసిన ఇల్లు స్థిర లక్ష్మి నివాసం ఉంటుంది.
మనస్ఫూర్తిగా మీరందరూ ప్రతిరోజు ఇంటి వాకిళ్లలో ముగ్గు వేసుకుంటారని ఆశిస్తున్నాను. మీరందరూ బాగుండాలని ఆశిస్తూ నన్ను, నా ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దీవెనలు నాకు ఉండాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Jyoti Bhakti Vlogs. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను మరి.